నమస్కారం, ఎస్ఎన్ న్యూస్ కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలోని రామాలయం గుడి దగ్గర రఘు అనే వ్యక్తిని కొట్టి చంపిన గుర్తు తెలియని వ్యక్తులు నిందితులను పట్టుకోవాలని ఆందోళన చేస్తున్న కుటుంబ సభ్యులు.
వాళ్ళ తమ్ముడు బిట్టు శ్రీకాంత్ రెడ్డి ఆరు లక్షలు ఇస్తే నీ కొడుకు డెడ్ బాడీ ఇంటికి వస్తుంది, నేను ఆరు లక్షలు పెట్టుకుంటే నీ కొడుకు డెడ్ బాడీ ఇంటికి వస్తా అన్నాడు. ప్రేమ్నాథ్ రెడ్డి సాయినారాయణ హాస్పిటల్కి పోతే వాడు నిలబడి మమ్మల్ని బాగా గమనించి చూసిండు వాడు ప్రేమ్ ప్రేమ్నాథ్ రెడ్డి. వీళ్ళే నాయన నా కొంప నార్సింది, వాళ్ళకు తిండి లేకపోతే నా కొడుకు సాయం చేసిండు అరుణ్ గానికి, బతుకు తెరువు లేకపోతే బతుకు తెరువు చూపించిండు నాయన. వాడిని ఎట్లా చేసిండ్రు, మంచిగా ఏం రాస్తారో నాయన నా కొడుకుకు వాళ్ళ సరిత లేక నా కొడుకు సరిత వాళ్ళు అట్లా కావాలి. నేను కోరుకునేది అదే, అంతకు మించి ఏం లేదు. వాళ్ళ ఆశలు అడగలే నా కొడుకు, వాళ్ళ ఆందోళన దూరంగా ఉండి ఉండే పనుకు పది రూపాయలు ఆశపడేటోడు కాదు నాయన. నా కొడుకు నీతిమంతుడు, నీతిగా బతుకుతుండే. పది రూపాయలు జేబులో ఉంటే పది మందికి ఛాయ్ టిఫిన్లు పెట్టించి వాడు ఆకలి కొని నా ఇంటి కాడికి వచ్చి ఎల్లిపాయ కారం అయినా తింటుండే నాయన నా కొడుకు. పై మీద బట్టలు ఉడకంగిచ్చి నాయన వాళ్ళకు కాళ్ళ కింద చెప్పులు ఉడకంగిచ్చి వాళ్ళు వాళ్ళు బతుకు తిరుగు పాలైనప్పుడు
దేని కొరకు గడబడైంది?
దేనికోసము వాడు ఈ రా దీంట్లో వాని ఆడి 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 ఇసొంటి పిల్లలను ఉరికించి ఉరికించి కొట్టబట్టే, వాని ముట్టి గిట్టల ఉరికించి ఉరికించి కొట్టబట్టే. పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ఎందుకంటే వాడికి లంచాలు ఇయ్య, వాడిని మెయింటైన్ చేయ అరుణ్ గాడు. వాళ్ళకు పోలీసు వాళ్ళకు తాపాలే, తాపి వాళ్ళ ఈ పిల్లలు కొట్టాలి. ఈ పిల్లలు పోయి కేసు పెట్టడానికి పోతే కేసు తీసుకునేది లేదు. నేను వచ్చి చెప్పిన నాయన ఇట్లా నా
మళ్ళీ ఇటువైపు ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళిపోండి బయటికి. ఐదుగురు కన్నా ఇట్లా కనపడితే అందరి మీద కేసులు రిజిస్టర్ చేస్తా. ఏం డ్రామాలా ఒక్కొక్కడికి? ఫస్ట్ ఇక్కడ డిస్పోజ్ కాకుండా ఏం డ్రామాలు అవుతున్నాయి ఒక్కొక్కడికి? ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. ఐదుగురు కన్నా ఇక్కడ కనపడితే కేసులు రిజిస్టర్ చేయొచ్చు. ఎవ్వడు కనపడద్దు ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాల్లో ఇక్కడ. అసలు ఒక్కడికి భయం లేదా?
లోక్సభ ఎన్నికల సందర్భంగా ఈవీఎం వీవీప్యాట్లపై జిల్లాలోని ఓటర్లందరికీ అవగాహన కల్పించవలసిన బాధ్యత మీడియాపై కూడా ఉందని ఆర్టీఓ కె చంద్రారెడ్డి అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఈవీఎం వీవీప్యాట్లపై మీడియా ప్రతినిధులకు ఉద్దేశించి ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే లోక్సభ ఎన్నికల సందర్భంగా అన్ని శాఖల అధికారులు సిబ్బందితో పాటు గ్రామాలలో సెక్టోరల్ అధికారుల ద్వారా ఓట్లందరికీ ఈవీఎం వీవీప్యాట్లపై శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. వీవీప్యాట్ల ద్వారా ఓటరు తాను ఎవరికి ఓటు వేసేది తెలుసుకోవచ్చని అన్నారు. జిల్లా పౌర సంబంధాల అధికారి యు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మీడియా విస్తృత ప్రచారం కల్పించిందని, లోక్సభ ఎన్నికల సందర్భంగా కూడా ప్రజలలో ఎన్నికలకు సంబంధించి అన్ని అంశాలపై అవగాహన కల్పించాలని కోరారు.
వనపర్తి జిల్లా కేంద్రంలో సంఘం ఫంక్షన్ హాల్లో మహాభోగ్ ఘనంగా నిర్వహించారు. శ్రీ శ్రీ సంతూలాల్ రెండు వందల ఎనభైవ జయంతి సందర్భంగా వనపర్తి జిల్లాలోని గిరిజనులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన గిరిజన సర్పంచులను ముఖ్య అతిథి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సతీమణి వాసంతి సన్మానించారు.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు వాస్తవంగా మరి మన పెద్దలు చాలా మంది మాట్లాడడం జరిగింది. మన వనపర్తి హెడ్ క్వార్టర్ లో ఒక గిరిజన భవన్ ఉండాలని చెప్పి మరి పోయిన రెండు వందల డెబ్బై తొమ్మిదిలో జయంతి రోజే చెప్పడం జరిగింది. మన ఆ గిరిజన భవనం కొరకు మన వనపర్తి హెడ్ క్వార్టర్ లో మరి ఎక్కువ డిమాండ్ ఉన్న భూమి మన కొత్తకోట రోడ్డు నాగవరం పక్కన ఒక ఇరవై ఒక గుంట అర్ధ ఎకరా మన తెలంగాణ జిల్లా మరి జిల్లా టిఆర్ఎస్ పార్టీ భవనం పక్కనే ఒక అర్ధ ఎకరా భూమి మనకు కేటాయించడం జరిగింది. కాబట్టి ఆ కేటాయించిన భూమికి మన నిరంజన్ రెడ్డి గారే మరి గౌరవ నిరంజన్ రెడ్డి సార్ గారే ఆ భూమిని కేటాయించడం జరిగింది. కాబట్టి మరి ఆ మన భవనం కొరకు కేటాయించినందుకు సార్కు మన గిరిజన సేవాలాల్ జయంతి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి.
అందరినీ కలుసుకోవడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. తన సేవలు అంటే ఒక వ్యక్తికి సమాజంలో గుర్తింపు రావాలి, ఆ వ్యక్తి ఒక దేవుడిగా మహాత్ముడిగా గుర్తింపు పొందాలంటే ఎంత కష్టం. రెండు వందల ఎనభై సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని మనం స్మరించుకుంటూ దేవుడిగా పూజిస్తూ అతనికి ఆలయాన్ని నిర్మించాలనుకోవడం ఒక అంటే ఒక వ్యక్తిని మనం అంత గుర్తించుకోవడం అనేది ఆ వ్యక్తి చేసిన సేవలు బట్టి ఉంటుంది. ఆయన చేసిన సేవలు ఈ రోజు అంటే ఎక్కడ అనంతపురం, ఎక్కడ ఏమి లేవు, రవాణా లేదు, ఏమి లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, ఎట్లా రావాలని.
బాలుర ఉన్నత పాఠశాల గోపాల్పేట నందు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు పదహారు మార్చి తేదీ నుంచి రాబోతున్న నూట యాభై మంది విద్యార్థులకు పాఠశాల ఉపాధ్యాయ వర్గం మరియు తొమ్మిదవ తరగతి విద్యార్థులు ఘనంగా వీడ్కోల సన్మానం చేశారు. ఈ సందర్భంగా తొమ్మిదవ తరగతి విద్యార్థులు పరీక్షలు రాబోతున్న విద్యార్థుల ఉత్తమ ఉత్తీర్ణత ఫలితాలను సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Wanaparthy Allu Arjun army fans association Wanaparthy జిల్లా వాస్తవ్యులు గోపాల్పేట బాలుర ఉన్నత పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు నూట యాభై పరీక్ష ప్యాడ్లు మరియు పరీక్షలు రాయడానికి కావలసిన పెన్నులు సినీ హీరో అల్లు అర్జున్ జన్మదినాన్ని పురస్కరించుకొని ముందస్తుగా పదవ తరగతి విద్యార్థులకు ఉన్నత ఫలితాలను ఆశిస్తూ ప్రోత్సాహకంగా అందించారు. President Lokesh Chari, Allu Sai, team members Vishwateja, Sai, Teja, Shiva, Ganesh, Naveen, Prashanth మరియు తదితరులు పాల్గొన్నారు.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks చెప్పుకోవాల్సింది మహేష్ అన్నకు. Thank you Mahesh అన్న. లెవెల్గానే కాదు, ఇండియా లెవెల్గా ఉంది. ఇండియా లెవెల్గా కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది. అంటే మేము సినిమా మీద పిచ్చుండి ఏదో చేస్తలేము.
ప్రతిసారి సినిమాలకు బ్యానర్లు వేయించి అటువంటి డబ్బులు వేస్ట్ చేయకుండా అవే డబ్బులతోటి ఇలా ప్యాడ్స్ కానీ కొన్ని చిత్తూరు డిస్టిక్లో అయితే స్కూల్స్.
ఇంతటితో వార్తలు సమాప్తం. నిరంతరం సమాచారం కోసం చూస్తూనే ఉండండి ఎస్ఆర్ న్యూస్.